కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి సంగీత సరస్వతి. సంగీతం ఎక్కడ ఉంది అని అడిగేవారికి జవాబు సంగీతం ఎక్కడ లేదు అని అడిగితే సరిపోతుంది. చెట్ల కొమ్మల సందుల నుంచి ఆకుల్ని గలగలమనిపిస్తూ రివ్వున వీచే గాలి చేసే చప్పుళ్లలో ఎన్ని మార్ధవాలున్నాయి. టపటపమని వాన చినుకులు ఆకాశం నుంచి బయలుదేరి భూదేవిని ముద్దాడే లోపల ఎన్ని ధ్వనులు, ఎన్ని వింతల్ని సృష్టిస్తాయి. నూతిలోకి దబ్బున చేదను విసిరినప్పుడు ఆ నూతిలోని గిలగిలలు, వెలుగునీడల దోబూచులు, ఆ మిలమిలలు ఏమని చెబుతాయి? నూతిలోని చందమామను ఏ బాల్చీ పైకి తోడగలదు? కాలవ గట్ల మీద మాసిన బట్టల మోపులను లే ఎండలో వీపుల మీద ముత్యాల బిందువులై స్వేదంలోంచి ఇంద్రధనస్సులు చిమ్మగా ఉస్ ఉస్ అంటూ బండలను బట్టలతో బాదే వేళలో ఆ కష్ట చప్పుళ్లలోంచి శ్రమైక జీవన సౌందర్యమే కాక శ్రమైక జీవన సంగీతం కూడా వినిపించటం లేదా? సువ్వి సువ్వి అంటూ స్త్రీలు రోకళ్లతో దంచుతూ పాడే పాటల్లో లయ ఊగుతూ ఊగుతూ ఎవరిని ఆకర్షిస్తున్నట్టు? ఆవుల అంబారావాలు, మేకల మేమేలు, పిచుకల కిచకిచలు, పావురాళ్ల కువకువలు, శునకాల భౌభౌలు, కోళ్ల కుక్కరొక్కోలు, గుర్రాళ్ల సకిలింపులు ఇవి రోజూ విన్నా మనిషికి ఈ సంగీతమంతా ఎక్కడి నుంచి వస్తోంది? ఈ గోలల్లో, ఈ అరుపుల్లో ఆకలి, కోపం, భయం, ఆందోళన, సంతోషం ఎన్ని లేవు? గోడకు మేకు కొట్టినా, గోడను పగలగొట్టినా, రాళ్లను బద్దలు కొట్టినా, మరలు తిరిగినా, పొగగొట్టం భూంకారం చేసినా, టైపు మిషన్ మీద వేళ్ళు టిప్ టిప్ మనిపించినా, సైకిల్ చక్రం గిర్రున తిరిగినా, రైలింజను కూ అన్నా, ఆటో బరబరమన్నా, జటకాబండి టకటకమన్నా, కారు హారన్ పాం పాం అన్నా ఈ ధ్వనులన్నీ ఏ సృష్టి విలాసాన్ని కీర్తిస్తున్నాయి? కూర వేగుతున్నప్పుడు, పప్పు ఉడుకుతున్నప్పుడు, అట్టు తిరగేసినప్పుడు, పోపు చారులోకి గంటెతో దింపినప్పుడు ఆ సుయిసుయిలు, చురచురలు, నీటి మీద నూనె, నూనె మీద నీరు పడినప్పుడు అవి పరస్పరం ఏం మాట్లాడుకుంటాయో ఎవరికి తెలుసు? పంపులోంచి నీరు బాల్చీలోకి ఉరుకుతున్నప్పుడు ష్ అంటూ ఆవేశంతో గొట్టంలోంచి నీరు చేసే చప్పుడు, బంధనాల్లోంచి బయటపడటానికి అది పడే తాపత్రయాన్ని ఎవరు కొలవగలరు?
అడుగులు ఎన్ని రకాలు? అడుగుల చప్పుళ్ళు ఎన్ని రకాలు? పందెంలో పరిగెత్తేవాడి అడుగులు, పారిపోయేవాడి అడుగులు, దొంగ అడుగులు, దొర అడుగులు, తప్పటడుగులు, చిన్నారి పొన్నారి చిట్టిపొట్టి అడుగులు, ప్రేయసి అడుగులు, పోపు మాడిపోతుంటే పెళ్ళాం పరిగెత్తే అడుగులు, జేబు దొంగ అడుగులు, పెద్దవారితో అడుగులో అడుగుగా వేసే అడుగులు, నాయకుని అడుగుజాడల్లో వేసే అడుగులు, ఎన్నెన్ని చిత్ర విచిత్రమైన అడుగులు. రేడియోవాడు చెప్పినట్టు ఈ ప్రపంచమంతా సౌండ్ మీడియానే. రాయి మీద రాయి పడితే, రెండు రాళ్ళు ఢీకొంటే, రాళ్లన్నీ దడదడమంటూ లారీలోంచి కిందకి జారితే, అవి మూల స్వరూపాన్ని మార్చుకొని భూమాత ఒడిలోకి జారినప్పుడు గోల చేస్తున్నాయా? చెట్టు పడిపోయినప్పుడు మీకు కలిగే దుఃఖం ఓ కంపెనీ పడిపోయినప్పుడు కలిగే దుఃఖం కంటే ఎక్కువ కాదా? మీకు తెలుసో లేదో, సృష్టిలో బ్యాలెన్సింగ్ ఉంది కానీ లాభనష్టాల పట్టీ లేదు. ప్రకృతిలో ట్రయల్ బ్యాలెన్స్ ఉంది. మనం మురళి, ఫిడేలు, వీణ, హార్మోని, సితారా, మృదంగం, mouth organ, tabla, clarinet, tambura, ఇంకా ఎన్నెన్నో రకాల వాయిద్యాలు చేసే సంగీత ధ్వనులను కర్ణపేయంగా ఆలకిస్తాం. ఆలోచిస్తే ఈ ధ్వనులన్నీ ఎక్కడ దాక్కునున్నాయి? ఇవన్నీ ఎక్కడి నుండి పుట్టుకొస్తున్నాయి? ఈ పాడిన పాటలు, ఈ సంగీతాలు, ఈ కచేరీలు అయ్యాక ఎక్కడో అక్కడ దాక్కోవాలి కదా. పాట కచేరీలు, సోలో కచేరీలు ఈ అనంత విశ్వంలో గాల్లో కలిసిపోయే ఉంటాయా? వీటి జమా ఖర్చులు, లాభనష్టాలు ఎవరు చూస్తారు? ధ్వని లేని చోటు, అంతా కాంతి తప్ప మరింకేమీ లేని చోటు అనేది ఉంటుందా? లేక అంతా నాన్సెన్సేనా? సృష్టిలో ధ్వనుల్ని నిబద్ధం చేయడం సంగీత శాస్త్రమా? ఓంకారంలోంచి అంతా వచ్చిందని మన వాళ్ళందరూ అంటారు. ఓంకారంలోంచి కాక ఇప్పుడు అవన్నీ అహంకారంలోంచి వచ్చాయని నాకు అనిపిస్తూ ఉంటుంది. నిద్రపోతున్న మృదంగాన్ని, పెట్టెలో దాక్కున్న హార్మోనిని, ఫిడేలు వీణల్ని చూస్తూ ఉంటే మీకేమనిపిస్తుంది? ఇవన్నీ తీగలు, చెక్కలు, లక్కలు అంతేగా. మరి మనం మాత్రం నిమిత్తమాత్రులం. మరి ఇందులోంచి ఈ సృష్టి విలాసాన్ని గానం చేస్తూ ఇన్ని విద్యలు ఎక్కడి నుండి వచ్చాయి? కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి సంగీత సరస్వతి ముచ్చట విన్నారు. ప్రపంచ సంగీత దినోత్సవం సందర్భంగా ఈ ముచ్చట మీకోసం. మనసుకు చెవులుండాలే కానీ సృష్టిలో ప్రతి చప్పుడు సంగీతమే.